బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రజల కోసం పనిచేస్తే ఆ పార్టీ నాయకుల్లో కొంతమంది తమ ఆస్తుల పెంపు కోసం పనిచేశారని ఎమ్మెల్సీ కవిత సంచలన ఆరోపణలు చేశారు. కేసీఆర్కు కొందరు నేతల వల్ల చెడ్డ పేరు వచ్చిందన్నారు. హైదరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఐదేళ్ల పాటు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ మేఘా ఇంజనీరింగ్ కారణంగానే ఈ పరిస్థితి తలెత్తిందని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో చిన్న భాగం కుంగినందుకు మొత్తం ప్రాజెక్టు విఫలమైనట్లు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. హరీష్ రావు, సంతోష్ తనపై ఎన్నోసార్లు కుట్రలు చేశారని, అయినా తాను నోరు మెదపలేదని ఆవేదన వ్యక్తం చేశారు. హరీష్ రావు, సంతోష్ వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారని, వారి మధ్య లోపాయకారి ఒప్పందం ఉందని ఆరోపించారు. రేవంత్ రెడ్డి హరీష్, సంతోష్లను ఏమీ అనకుండా కేసీఆర్ను టార్గెట్ చేస్తున్నారని విమర్శించారు. రేవంత్ రెడ్డికి ధైర్యం ఉంటే హరీష్ రావు, సంతోష్పై చర్యలు తీసుకోవాలన్నారు. ఎటువంటి దర్యాప్తు వచ్చినా కేసీఆర్ నిర్దోషిగా బయటకు వస్తారని కవిత ధీమా వ్యక్తం చేశారు. కాగా కవిత సొంత పార్టీ నేతలపై వ్యాఖ్యల నేపథ్యంలో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కె తారక రామారావు అత్యవసర సమావేశం నిర్వహించారు.
మాట్లాడితే చాలు కేసీఆర్ అవినీతి చేసిండు, మాట్లాడితే చాలు కేసీఆర్ ఏదో లక్ష కోట్లు దోసుకున్నాడు. ఇవాళ కాళేశ్వరం కడితే నేను చెప్తున్నా గ్యారంటీగా ఇంకా రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా తెలంగాణ బిడ్డలు కేసీఆర్ గారిని తలుచుకుంటారు. అటువంటి గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. మీ ఏసీబీ వాళ్ళు పోయి కాళేశ్వరంలో పనిచేసిన ముగ్గురు ఇంజనీర్లను పట్టుకుంటే ఒక్కొక్క ఇంజనీర్ దగ్గర వందల కోట్ల ఆస్తులు వెళ్తే మీకు ఎందుకు ఎంక్వైరీ చేసే దమ్ము లేదు? వాళ్ళు ఎవరు వెనకాల ఎవరు ఉన్నారు, ఎందుకు ఎంక్వైరీ చేస్తలేరు? ఖచ్చితంగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, హరీష్ రావు గారు వెనుక, సంతోష్ రావు గారు వెనుక రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళని ఖచ్చితంగా కాపాడతారు అన్ని విషయాలలో. వాళ్ళని ఏమనరు, వాళ్ళ గురించి ఏం మాట్లాడరు. బాణం ఎంతసేపు కేసీఆర్ గారి మీద ఉంటుంది. కేసీఆర్ గారిని మాట్లాడాలి, కేసీఆర్ గారిని బదనాం చేయాలి. కానీ దగ్గరుండి ఈ అవినీతి అనకొండలు బీఆర్ఎస్ పార్టీని ఏదైతే డిస్టర్బ్ చేసిండ్రో వాళ్ళని మాత్రం ఏమనరు. కానీ దేవుళ్ళ లాంటి మా నాన్నను ఇవాళ సిబిఐ ఎంక్వైరీ చేసిండ్రంటే.